gurajala మండలం చర్లగుడిపాడు గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వాముల సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన పడిపూజ మహోత్సవం ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వాములు పడిపూజ ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. మాలలు ధరించిన వందలాది మంది స్వాములు ఈ పడిపూజలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో శరణఘోష తెలిపారు. అయ్యప్ప స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించిన అరటి మండపంలో ఆసీనులు చేసి వివిధ రకాల పూలు, విద్యుత్ దీపాలతో అలంకరించారు. గురుస్వామి నల్లూరి కోటి ఆధ్వర్యంలో స్వామివారికి వివిధ రకాల ద్రవ్యాలతో అభిషేకాలు, వివిధ రకాల పూలతో విశేష పూజలు నిర్వహించారు. శివ పార్వతుల వేషధారణలో కళాకారులు చేసిన నాట్య ప్రదర్శన భక్తులను ఆకట్టుకుంది.
శశివర్ణం చతుర్జాత సహితో మృత్యుః ధ్రువం జన్మమృతస్య. చక్కగా మరి యొక్క భజననామ సంకీర్తన ఏర్పాటు చేసినటువంటి చర్లగుడిపాడు అయ్యప్ప సేవా బృందం వారు ప్రతి ఒక్కరు కూడా. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు. అవార్డు.
ఈ కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజున మరొకసారి.
ఎందుకంటే వాళ్ళు గంట అందరూ పక్కకి వెళ్ళిపోతారు, తర్వాత మనం ఆడొచ్చు. ఎందుకంటే టికెట్ చూడండి.